నమస్తే అండి. మంత్రి దుర్గేష్ది ఈస్ట్ గోదావరి జిల్లా. ఆ జిల్లాలో ఏం జరుగుతుందో ఆయనకు తెలియకుండా ఉంటుందా? Harihara Veeramallu cinema power star Pawan కళ్యాణ్ది, అంటే దుర్గేష్ ఉన్నటువంటి పార్టీ అధినేతది. మరి ఇప్పుడు రెండింటి సంగతులు దుర్గేష్కు తెలిసి ఉండాలి కదా. తూర్పుగోదావరి జిల్లాలో థియేటర్లు బంద్ చేయాలనే తీర్మానం ఎప్పుడు చేశారు? హరిహర వీరమల్లు సినిమా విడుదల డేట్ ఎప్పుడు ఫిక్స్ చేశారు అనేటటువంటి రెండు విషయాలు మంత్రి దుర్గేష్ ఖచ్చితంగా తెలిసి ఉండాలి. మరి ఆయన రాజకీయాల్లో ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే ముందుగా చెప్పుకున్నట్లు ఈ రెండింటికి ఆయనకు సంబంధం ఉంటుంది కనుక. మరి ఈస్ట్ గోదావరి జిల్లా కీలక పంపిణీదారు జనసేన జిల్లా నేత సత్యనారాయణ గ్రేట్ ఆంధ్రతో మాట్లాడినప్పుడు బంద్ విషయం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు చెప్పారా అని అడగడం జరిగింది. అయితే దానికి ఆయన ఉప ముఖ్యమంత్రి బిజీగా ఉంటారని చెప్పారు. అంటే ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి దృష్టికి వెళ్ళకపోయి ఉంటుంది. మరి పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా విడుదల డేటు అప్పటికి ఇంకా ప్రకటించలేదు. అప్పటికి అలా ప్రకటించి ఉంటే జనసేన నేత సత్యనారాయణ కీలకంగా ఉన్నటువంటి ఈస్ట్ గోదావరి జిల్లాలో ఇలా బంద్ నిర్ణయం తీసుకోరు కదా. మరి మే 9న హరిహర విడుదల ఉంటుందని ముందు టాక్ ఉంది. అది దృష్టిలో ఉంచుకొని జూన్ 1 నుంచి బంద్ డిసైడ్ చేశారు. కానీ అనుకోకుండా హరిహర వీరమల్లు సినిమా విడుదల వెనక్కి వెళ్ళింది. మరి అలాగే నైజాంలో ఈ బంద్ విషయం బయటికి వచ్చింది కూడా కొన్ని వారాల క్రితమే. శిరీష్, సునీల్ కలిసి ఈ నిర్ణయం తీసుకోబోతున్నామని ప్రకటించారు. అప్పటికే హరిహర వీరమల్లు డేటు రాలేదు ఇంకా. అందువల్ల హరిహర మీద కుట్ర అన్నది అసలు సరికాదు. మరి కానీ టాలీవుడ్లోని రెండు వర్గాల మధ్య వ్యూహ ప్రతివ్యూహాల్లో ఈ హరిహర వీర మీద కుట్ర అనేది పైకి లేచినట్లు కనిపిస్తుంది. మరి నిన్న మార్నింగ్నే ఈ వ్యూహం పన్నినట్లు కనిపిస్తుంది. మరి సాయంత్రానికి దాన్ని బేస్ చేసుకుని మంత్రి దుర్గేష్ ఆదేశాలు ఇచ్చారు. ఇది ఖచ్చితంగా రాంగ్ డెసిషనే. పోలీసులు ఎంక్వైరీ చేస్తే ప్రతిదీ డేట్లతో సహా అఫీషియల్గా బయటకు వస్తుంది. అంటే ఇప్పుడు హరిహర మీద కుట్ర అన్నది క్లారిటీగా తెలిసిపోతుంది. నమస్తే.